కొండ సురేఖ గారు మంత్రి స్థానంలో ఉండి, మంత్రి స్థానంలో ఎంత జుగుప్సకరమైన డైలాగులు. మరి అప్పుడు సమంత గారిది జీవితం కాదా? లేకపోతే కేటీఆర్ గారిది జీవితం కాదా? నాగార్జున పాపం, నాగార్జున కుటుంబం ఎంత విలవిలలాడిపోయింది ఉంటుంది. ఒక మామ ఒక కోడల్ని ఇంకో దగ్గరికి పోరా అని పంపుతారా? నాగచైతన్య ఎంత తలదించుకోవాలి? భర్త అనేటోడు పక్కనున్నాకనాట మామ ఆట భర్తను పక్కన పెట్టాట పోయి పడుకొని రాపో అన్నాడట. దీన్ని మంత్రి కొండ సురేఖ గారు వాడితే ఆ రోజు కనీసం బయటకు వచ్చి మీరు ఏమన్నా ఒక్క ఖండన, మా మంత్రి గారు మాట్లాడింది తప్పు, ముఖ్యమంత్రిగా నేను బాధ్యత వహించి క్షమాపణ చెప్పిస్తానా అని ఒక్క మాట నీ ఉందాతనం చాటుకున్నావా? నాలాంటోడు నీ ప్లేసులు ఉంటే గనక 100% సురేఖ గారిని బర్తరఫ్ చేసి పడేటోడిని నేను. ఎందుకంటే రాజకీయాల్లో ఈ సంస్కృతి పోవాలి, పోవాలి రాజకీయాల్లో ఈ సంస్కృతి. ఇంట్లో ఉన్న ఆడపిల్లలను కూడా గుంజుకొచ్చి వాళ్ళ మాన ప్రాణాల మీద రాజకీయం చేస్తానంటే మీరు బతికుండి కూడా వేస్ట్. మీరు మీలాంటి దరిద్రులను అసలు మీ ఇంట్లో వాళ్ళు మహిళలు ఎట్లా క్షమిస్తారో కూడా అర్థమైతలేదు. అంటే మన ఇంట్లో ఉన్న మహిళలేమో సీతమ్మలు అవుతారు, పక్కింటి మహిళలేమో వ్యభిచారులు అవుతారా? ఇదా మనం మాట్లాడే గౌరవం? మన ఇంట్లో ఉన్న మహిళలు సీతమ్మలే, పక్కోడింట్లో ఉన్న మహిళలను కూడా సీతమ్మ లెక్కనే చూడాలి. మన ఇంట్లో ఉన్న స్త్రీలు దేవతలే, పక్కోడింట్లో ఉన్న స్త్రీలను కూడా దేవతల లెక్కనే ప్రవర్తించాలి మనం. అంతేగాని నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి మీ భార్య గారు మీ కూతురు గారికి కిరీటాలు పెట్టుకొని దేవతా రూపాలు ఏం రావు, మా ఇంట్లో స్త్రీలకు ఆ కిరీటాలు అవి లేకపోతే వాళ్ళేం గౌరవం లేనట్టు కాదు. ముఖ్యమంత్రి భార్య గారైనా ముఖ్యమంత్రి కూతురు గారైనా ఒక పేద గుడిసెలో ఉన్న అవ్వ తల్లి బిడ్డ అయినా అంతే గౌరవం ఉంటుంది, అంతే మాన మర్యాదలు ఉంటాయి. ఇది అర్థం చేసుకోండి. ఇప్పటికైనా సురేఖతోటి మీరు సురేఖ మాట్లాడిన, మంత్రి సురేఖ గారు మాట్లాడిన భాషను మీరు బాధ్యతగా తీసుకొని ఒక్కసారి సారీ చెప్పుర్రి అసెంబ్లీలో, చూద్దాం మీ పరిపక్వత ఎంత ఉన్నదో, మీ మెచ్యూరిటీ ఎంత ఉన్నదో చూద్దాం. ఇష్టానుసారంగా మాట్లాడతారు, ఇష్టానుసారంగా.